Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి.
Hi friends, welcome to Bujji tech world channel. ఇవాళ మనం యూట్యూబ్ గురించి ఒక కొత్త విషయం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఒక యూట్యూబ్లో ఒక వీడియోని అప్లోడ్ చేసాం. వేరే వాళ్ళు ఆ వీడియోని download చేసుకున్నారు. సో వాళ్ళు నెట్ లేని టైంలో ఆ వీడియోని చూడటానికి. సో అప్పుడు వాళ్ళు download చేసుకొని యూట్యూబ్లో ఆ వీడియోని చూసినప్పుడు మనకి వ్యూస్ కానీ వాచ్ టైం కానీ కౌంట్ అవుతుందా లేదా అనేది మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. అవుతుందంటే కంపల్సరీ వ్యూస్ అనేటివి. సో మన ఛానల్లో పెట్టిన వీడియోస్ని వేరే వాళ్ళు యూట్యూబ్లో download చేసుకొని చూస్తే వ్యూ కింద కౌంట్ అవుతుందా అని డౌట్ ఉంటుంది కదా. సో ఒకవేళ download చేసుకొని చూసుకున్నా కూడా జస్ట్ download సింబల్ ఉంటుంది కదా వీడియో కింద, అక్కడ download చేసి వాళ్ళు నెట్ ఆఫ్ చేసుకొని చూసుకుంటూ ఉంటారు కొంతమంది. సో అలాంటి వీడియోస్కి వ్యూస్ అనేది వాచ్ టైం అనేది యాడ్ అవుతుందా అంటే అవుతాయి, కంపల్సరీ అవుతాయి. ఎప్పుడైతే వాళ్ళు నెట్ కనెక్ట్ చేస్తారో అప్పుడు యాడ్ అవుతాయి ఆ వ్యూ అనేది. అండ్ వాచ్ టైం కూడా వాళ్ళు ఎంత టైము ఆ వీడియోకి స్పెండ్ చేశారో కంపల్సరీ ఆ వాచ్ టైము వ్యూస్ అనేది మనకి వస్తుంది. కానీ వాళ్ళు జస్ట్ క్లిక్ చేసేసి వీడియోని తీసేశారనుకోండి, ఆ వ్యూ అనేది కౌంట్ అవ్వదు. ఎప్పుడు 300 వ్యూస్ వచ్చాక యూట్యూబ్ అనేది ఆటోమేటిక్గా స్పామ్ అని చెప్పి వ్యూస్ని రిమూవ్ చేస్తుంది. సో ఎప్పుడైనా కానీ వాళ్ళు మన యూట్యూబ్లో ఎంత టైము మన వీడియో దగ్గర స్పెండ్ చేస్తారో ఆ టైము వాచ్ అవర్ కింద తీసుకుంటుంది. ఓకేనా? సో ఎవరైనా కానీ అది ఆఫ్లైన్లో వాళ్ళు చూసుకోవడానికి download చేసుకుని వీడియోని చూస్తారు కదా. సో వాళ్ళకి నెట్ అవైలబిలిటీలో ఉండకపోవచ్చు, అలాంటి వాళ్ళు download చేసుకొని చూస్తూ ఉంటారు. చూసినప్పుడు వాళ్ళు మళ్ళీ ఎప్పుడైతే ఆన్లైన్ అంటే నెట్ ఆన్ చేసుకుంటారో అప్పుడు ఆ వ్యూ కౌంట్ వాచ్ టైం అనేది మనకి యాడ్ అవుతుంది ఆటోమేటిక్గా. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటాను. మరి అర్థమైతే మరి సో ఇది గుడ్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే యూట్యూబ్ గురించి మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you, bye bye, see you in next video. మరి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్ గురించి, ఫేస్బుక్ గురించి, ఇన్స్టాగ్రామ్ గురించి మరి బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. Thank you, bye bye, see you next video, bye bye.
ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification.